హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అండి, సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేస్తూనే ఫస్ట్ అయితే బట్టలన్నీ అయితే ఉతికేసాను అనమాట. అవన్నీ ఆరేసేసి ఇంకా చాలా ఉన్నాయండి ఉతకాల్సినవి. ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి బట్టలు అయితే సరిగ్గా ఉతకలేదనమాట. మధ్యలో ఒక ఫోర్ డేస్ అయితే నాకు కుదరలేదండి. డేట్ అయితే వచ్చిందనమాట. డేట్ వచ్చినప్పుడు నేను బట్టలు అయితే ఉతకనండి. మళ్ళీ అవి ముట్టుకొని మనం బీరువాల్లో అవి పెట్టి గుడికి వాటికి వేసుకెళ్తాం, ఇంట్లో పూజలు అవి వేసుకుంటాం కదా, అందుకని ఎందుకని నేనైతే ఆ ఫోర్ డేస్ అయితే బట్టలు అయితే ఉతకను అనమాట. స్నానం అయిపోయిన తర్వాత అయితే బట్టలు అయితే ఉతకడం స్టార్ట్ చేశానండి. రెగ్యులర్గా ఉండే బట్టలు కాకుండా ఊరు నుంచి వచ్చిన బట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకొచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే డేట్ అయితే వచ్చిందండి. అందుకని బట్టలు అయితే ఏమీ ముట్టుకోలేదు, ఉతకలేదు. ఇంకా నిన్న ఈరోజు నిన్నే స్నానం అయిందనమాట. నిన్న చాలా వరకు ఉతికేసాను. ఇంక ఈ రోజు అయితే మొత్తం అన్నీ అయితే ఉతికేసానండి. ఇంకా రేపు కృష్ణాష్టమి కదా, మళ్ళీ ఇడిచిన బట్టలు ఉండడం ఎందుకని మొత్తం బట్టలన్నీ అయితే క్లియర్ చేసేసానమాట. ఇంకా పాప అయితే నిద్ర లేచిందండి. అది ఫ్రెష్ అయిపోయిన తర్వాత దానికైతే దోశలు అయితే వేసిస్తున్నాను అనమాట. సండే రోజు లేట్గా లేస్తుందండి, అందుకని డైరెక్ట్గా టిఫిన్ అయితే పెట్టేస్తాను. పాలు అయితే ఇవ్వలేదు ఈరోజు. ఇంకా దోసపిండి అయితే ఉంది ఇంట్లో. దోసపిండి రుబ్బుకున్నప్పుడు దాంతోపాటు నేను ఈ విధంగా అల్లం చట్నీ కూడా చేసి పెట్టుకుంటానండి. ఇంకా తినేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ స్పెషల్గా చట్నీ అయితే ఏం చేయలేదు, అల్లం చట్నీతోనే దోశలు అయితే తినేసింది. ఇంకా కిందకి వెళ్ళి అయితే ఆడుకుంటుందండి. ఇంకా తను వెళ్ళిన తర్వాత నేనైతే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. బట్టలు ఇంకా ఉన్నాయండి. ఒక ట్రిప్ అయితే అయిపోయిందనమాట. అవి ఆరిన తర్వాత అయితే ఇంకో ట్రిప్ అయితే ఉతకాలి. చేత్తో ఉతకవలసిన శారీస్ అవి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే కొన్ని ఆరిపోయిన తర్వాత మిగతావి అయితే వేస్తానండి. ఇంక ఇక్కడైతే బెడ్ అదంతా క్లీన్ చేసి వేస్తున్నాను. బెడ్షీట్ దులిపేసి ఈ విధంగా అయితే సర్దేశానండి. మామూలుగా అయితే సండే కొంచెం లేట్గానే నిద్రలేస్తానండి. ఈరోజు కొంచెం పని ఎక్కువ ఉందని త్వరగానే లేచాను. పాప కూడా ఈరోజు తొందరగానే నిద్ర లేచింది. మీ అందరూ వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నారండి. నేను ఇంకా చేసుకోలేదు. ఫస్ట్ వారం ఏమో తర్వాత చేసుకుందాంలే అని చేసుకోలేదనమాట. రెండో వారం పెళ్ళికి వెళ్ళాం, మూడో వారం కుదరలేదు. ఇంకా లాస్ట్ వీక్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను. నేను వరలక్ష్మి వ్రతంకి తీసుకున్న శారీస్ అవన్నీ కూడా రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంక ఇక్కడ ఇల్లు అయితే మొత్తం అంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సండే రోజు అయితే తడిబట్ట అయితే ఏమీ పెట్టనండి. నిన్నే ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. స్నానం అయిపోయిందని చెప్పాను కదా నిన్న. మొత్తం కర్టన్స్ అన్నీ క్లీన్ చేసేసాను. నేను ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదండి. నెక్స్ట్ మంత్ చూపిస్తాను నేను ఎలా క్లీన్ చేసుకుంటాను ఇల్లు డేట్ అయిపోయిన తర్వాత అని. ఇంకా ఓపిక లేక నిన్నైతే వీడియో అయితే తీయలేదనమాట. ఊరెళ్ళొచ్చాం కదండి వారం రోజు, కొంచెం అయితే వచ్చిన తర్వాత అయితే కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సరిగ్గా పెళ్ళిలో నిద్ర అది లేదు కదండి, అందుకని కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. ఇంకా అందుకే నిన్న వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను కదా, అందుకని మొత్తం అంతా అయితే మళ్ళీ డీప్ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ కాఫీ అయితే తాగేసానండి. మార్నింగ్ లేచిన తర్వాత ఒక లీటర్ వరకు హాట్ వాటర్ అయితే తాగుతానండి నేను.
అందుకని మార్నింగ్ లేస్తూనే కాఫీ అయితే తాగలేదనమాట. హాట్ వాటర్ తీసుకున్నాను కదా, కొంచెం పని అయిపోయిన తర్వాత ఇప్పుడైతే కాఫీ తాగేసి ఇల్లు అయితే ఊడ్చేస్తున్నానండి. తడిబట్ట అయితే ఏమీ పెట్టను. సండే ఒక్కరోజు అయితే తడిబట్ట అయితే పెట్టనండి, ఇల్లు ఊడ్చేసేస్తాను అంతే. కనీసం ఆ ఒక్కరోజైనా కొంచెం రెస్ట్ ఉండాలి కదా. రోజు కన్నా సండే కొంచెం ఎక్కువ పని ఉంటుందండి. ఎందుకంటే సాటర్డే రోజు గిన్నెలు అవన్నీ అయితే ఏమీ కడగను అనమాట నేను. అందుకని సండే రోజు అయితే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. ఈ పని అంతా అయ్యేసరికి నాకు టెన్ అయిపోయిందండి టైము. ఇంకా పాలైతే తోడు పెడుతున్నాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే కడగలేదు, ఖాళీ చేసుకుంటున్నానండి గిన్నెలన్నీ. ముందు రోజు ఉన్నవన్నీ తీసేసి ఈ విధంగా పాలన్నీ వేడి చేసి తోడు పెట్టాను. ఇంకా నాకు టిఫిన్ అయితే చేసుకుంటున్నానండి, దోశలు వేసుకుంటున్నాను. టైం టెన్ అయిపోయిందనమాట. ఇంకా ఆకలి వేస్తుంది, అందుకని ఫస్ట్ అయితే టిఫిన్ తినేసి పని చేసుకుందామని దోశలు అయితే వేసుకుంటున్నానండి. ఇంట్లో ఎంతమందికి దోశలు వేసినా శుభ్రంగా వస్తాయి, కానీ నాకు అనేసరికి విరిగిపోతాయండి. మీకు కూడా ఇలాగే అవుతుందా? వంద దోశలు వేసినా బాగా వస్తాయి, కానీ నాకు ఒక్క దోశ కూడా సరిగ్గా రాదు. ఇక విరిగిపోతుందండి ఖచ్చితంగా. ఎప్పుడు దోశలు వేసినా ఇంతే. నాకు టిఫిన్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా దోశ అయితే కరెక్ట్గా రాదు, విరిగిపోతుంది. ఇంకా నాకు కూడా ఒక రెండు దోశలు అయితే వేసుకున్నానండి. అంతకన్నా ఎక్కువైతే తినలేను నేను. ఏదైనా రెండే అండి, ఇడ్లీ అయినా రెండే తింటాను, దోశలైనా రెండే తింటాను, అంతకన్నా తినలేను నేను. ఇక ఇది కూడా విరిగిపోయింది. మా వారికి వేస్తే బాగా వస్తాయి, పాపకు వేసినా బాగా వస్తాయి, కానీ నాకు అనేసరికి అయితే విరిగిపోతాయి అన్నమాట. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి, ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. టిఫిన్ అయిపోయిన వెంటనే గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా వంట అయితే చేయలేదండి, ఫ్రెష్ అయిపోయిన తర్వాత చేస్తాను. వంటకి తొందర ఏం లేదు, టిఫిన్స్ ఎలాగో లేట్గానే చేసాం కాబట్టి కొంచెం వంట లేట్ అయినా పర్వాలేదనమాట. ఇంకా మా వారైతే మార్కెట్ నుంచి కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంక ఇవన్నీ అయితే సర్దేసుకుంటున్నాను. వేటికి అవి సపరేట్గా అయితే పెట్టేసుకుంటానమాట తీసుకొచ్చిన తర్వాత. సండే రోజు కూరగాయలు అయితే తీసుకొచ్చుకుంటామండి, అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాంలేండి. కానీ సండే అయితే చాలా వరకు మార్కెట్కి వెళ్తారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ ఇవన్నీ అయితే తీస్తున్నానండి. ఆలు వేసుకునే బుట్ట అయితే విరిగిపోయిందనమాట. ఇంకా అదైతే తీసేసాను. ఇంక ఇందులోనే వేస్తున్నానండి. మామూలుగా ఉల్లిపాయలు ఆలుగడ్డలు కలిపి ఒకే బాస్కెట్లో పెట్టకూడదు, పెడితే ఆలు పాడైపోతాయండి. అయితే విరిగిపోయిందనమాట. అందుకనేసి నేను ఇంక ఇందులోనే పెట్టేస్తున్నాను, కొత్త తెచ్చుకోవాలి. నిలవ ఉండవు ఆలుగడ్డలు, మొక్కలు వచ్చేసినట్టు అవుతాయండి ఉల్లిపాయలతో కలిపి పెడితే. ఇంక ఇవన్నీ అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇవి నాకు ఒక ఫోర్ డేస్ అలా వస్తాయండి. అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ తీసుకొచ్చుకుంటాము.
నేను ములక్కాయలు ఇవన్నీ ఇలా కట్ చేసే పెట్టుకుంటానండి. డైరెక్ట్గా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు రోజులకే మొత్తం అంతా ఎండిపోతాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే నిలవ ఉంటాయండి. ఫిఫ్టీన్ డేస్ అయినా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకొని కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. నేనైతే ఇలాగే పెట్టుకుంటాను, కట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఫస్ట్ త్వరగా పాడైపోయే కూరగాయలు అయితే వండేస్తానండి. అంటే బీరకాయలు అవన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఫస్ట్ అయితే వండేస్తాను. కొంచెం నిలవ ఉండేవన్నీ అయితే లాస్ట్లో వండుకుంటాం అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ఇలాగే టిష్యూ పేపర్ వేసి పెట్టుకుంటానండి. తొడియాలు అయితే తీసేసాను. తీసేసి ఈ విధంగా అయితే పెట్టాను. కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా ఇలాగ బాక్సులో టిష్యూ పేపర్ వేసి పెట్టుకుంటాను. ఇంకా కూరలు అయితే ఇలాగా స్టోర్ చేసుకునేటప్పుడు కాకరకాయలు ఇలా చివర్లు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి పాడైపోవండి, లేకపోతే రెండు రోజులకే పండిపోతాయి అన్నమాట ఇవి. ఇలా చివర్లు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయినా ఇలా ఫ్రెష్గానే ఉంటాయన్నమాట. అందుకని ఇలా చేస్తానండి. అలాగే క్యారెట్ కూడా ఇలాగే కట్ చేసి పెట్టుకుంటాను. ఇలా చివర్లు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకు చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా కట్ చేసి పెట్టుకొని కవర్లో అయితే వేసి పెట్టేసుకుంటానన్నమాట. టమాటాలు అలాంటివి అయితే ఫ్రిడ్జ్లో అయితే ఏమీ పెట్టనండి, బయటే పెడతాను. టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదని చెప్తారు కదా, అందుకని అయితే పెట్టనండి. ఇలా బాస్కెట్లో పెట్టుకొని బయటే ఉంచేసుకుంటానన్నమాట. మార్నింగ్ వేసిన బట్టలన్నీ అయితే ఆరిపోయాయండి. ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ చీరలు అయితే ఆరేసాను అనమాట. ఇవన్నీ చేత్తోనే ఉతికానండి, గంజి పెట్టి ఆరేసాను. మాకు బాల్కనీలో ఎండ బాగా వస్తుందండి. మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అయితే ఎండ ఉంటుందన్నమాట. తొందరగా ఆరిపోతాయి బట్టలు. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే హాఫ్ అన్ అవర్లోనే ఆరిపోతాయండి. డ్రై చేస్తుంది కదా, అందుకని తొందరగా అయితే ఆరిపోతాయి అన్నమాట. చేత్తో ఉతికినవి అయితే కొంచెం టైం పడుతుంది ఆరడానికి. ఇంకా మార్నింగ్ వేసిన బట్టలన్నీ అయితే తీసేసి మడతలు వేస్తున్నానండి. నేను స్నానం అయితే చేసేసానమాట. పాప కూడా ఆడుకొని వచ్చేసిందండి. దానికి కూడా తలస్నానం అయితే చేయించేసాను. హోంవర్క్ అయితే చేసుకుంటుంది. ఇంకా నేను ఆరిపోయిన బట్టలన్నీ అయితే మడతలు పెట్టేసుకుంటున్నాను. ఇంకా బట్టలు ఏమీ లేకుండా మొత్తం అంతా బుట్టంతా ఖాళీ చేసేసానండి. ఈరోజైతే చాలా బట్టలు అయితే ఉతికాను. ఇంకా పాప యూనిఫామ్స్ అవన్నీ కూడా ఉతికేసాను. ఇవన్నీ ఇలాగా సెట్గా అయితే పెట్టేసుకుంటానండి. చుడిదార్లు కూడా టాపు, చున్నీ, బోటం అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటాను అనమాట, వెతుక్కోకుండా. పాప యూనిఫామ్ కూడా అంతేనండి, సెట్గా అయితే పెట్టేస్తాను నాప్కిన్తో సహా. మార్నింగ్ ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంక ఇక్కడ బట్టలు మడతేయటం అయితే అంతా అయిపోయిందండి. పాప కూడా కూర్చొని హోంవర్క్ అయితే చేసుకుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.